నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8వ తేదీన వస్తుందండి. వరలక్ష్మి వ్రతం అనేది లక్ష్మీదేవిని పూజించే ఒక ముఖ్యమైన పండుగ. ముఖ్యంగా వివాహమైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. లక్ష్మీదేవిని అనుగ్రహం కోసం ఈ వ్రతం చేస్తారు. ముఖ్యంగా కుటుంబ శ్రేయస్సు, సంపద మరియు భర్త ఆరోగ్యం కోసం ఈ వ్రతం చేస్తారు. శ్రావణ మాసంలో మన ఇంటికి వచ్చిన ముత్తైదువుని సాక్షాత్తు మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించాలి. వచ్చిన ముత్తైదువుకి కాళ్ళకి పసుపు రాసి కుంకుమ గంధము పెట్టి వాయినం ఇవ్వాలి. అసలు వాయినంలో ఏమి ఇవ్వాలి పూర్తి వివరాలు మీకోసం. తాంబూలం గౌరవం శుభం కోసం, ఒక్కలు సంపూర్ణత ఐశ్వర్యం కోసం, పసుపు కుంకుమ శుభకరం మంగళం కోసం, బ్లౌజ్ పీస్ అమ్మవారి ఆశీస్సుల కోసం, గాజులు అలంకారం సౌభాగ్యం కోసం, పూలు పవిత్రత సుగంధం కోసం, అరటి పండ్లు ఫలమాత్రమైన జీవితం కోసం, ప్రసాదం కోసం వడపప్పు పానకం చలిమిడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.